Hello, నేను doctor Sivani Payneni, physician and diabetologist. ఇవాళ మనము డయాబెటీస్లో డైట్ గురించి మాట్లాడుకుందాం. డైట్ అంటే ఏం తింటే షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు, ఏం తింటే షుగర్ తగ్గుతుంది, ఇలాంటి విషయాల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ మనకి Diabetes కంట్రోల్లో ఉండాలి, బ్లడ్ షుగర్స్ కంట్రోల్లో ఉండాలి. బ్లడ్ షుగర్ అనే కాదు, బీపీ కానివ్వండి, కొలెస్ట్రాల్ కానివ్వండి, కంట్రోల్లో ఉండాలి అని అంటే మెయిన్ పార్ట్ వచ్చేసి మన లైఫ్ స్టైల్. లైఫ్ స్టైల్లో అంటే లైఫ్ స్టైల్ అంటే ఏమేమి వస్తాయి? మనం తినే ఆహారం, ఆహారపు అలవాట్లు, physical activity and stress levels కానివ్వండి, నిద్ర ఎలా ఉంటుంది, స్లీప్ ప్రాపర్గా ఉంటుందా లేదా, ఇవి కాకుండా మన డ్రింకింగ్ హ్యాబిట్స్ కానివ్వండి, స్మోకింగ్ హ్యాబిట్స్ కానివ్వండి, ఇవన్నీ లైఫ్ స్టైల్ కిందకు వస్తాయి. ఇందులో మేజర్ పార్ట్ వచ్చేసి మన ఫుడ్ హ్యాబిట్స్. ఇప్పుడు మనకి ఈ జనరేషన్లో ఎక్కువ చాలా చిన్న ఏజ్లో ఈ Diabetes, బీపీ, కొలెస్ట్రాల్ చూడడానికి మెయిన్ కారణం మన ఫుడ్ హ్యాబిట్స్ మారిపోవడం. ఫుడ్ హ్యాబిట్స్ మారిపోవడము, ఫిజికల్ యాక్టివిటీ సరిగ్గా లేకపోవడము, స్ట్రెస్ ఎక్కువ ఉండడం వల్ల ఇవి మనం ఎక్కువగా చూస్తున్నాం. ఈ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల, ఫుడ్ హ్యాబిట్స్ ప్రాపర్గా లేకపోవడం వల్ల ఏమవుతుంది, మన వెయిట్ గెయిన్ అవడం. వెయిట్ గెయిన్ అవుతున్నప్పుడు at the same time physical activity లేకపోతే వెయిట్ కంట్రోల్లో లేకుండా పెరిగిపోతూ ఉంటుంది. సో ఈ వెయిట్ మేజర్ ప్రాబ్లం ఏంటంటే వెయిట్ కంట్రోల్లో పెట్టుకోవాలి. వెయిట్ కంట్రోల్లో పెట్టుకుంటే ఆటోమేటిక్గా షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ ఇవన్నీ కంట్రోల్లో ఉంటాయి. సో ఎలాంటి ఫుడ్ తీసుకుంటే షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది అనేది ఇప్పుడు మాట్లాడదాం. సో షుగర్ కంట్రోల్లో ఉండాలి అని అంటే ఫస్ట్ థింగ్ పిండి పదార్థాలు ఉన్న ఆహారాలు తక్కువగా తీసుకోవాలి. అదొక్కటే కాదు, ఎప్పుడు కూడా మనం తినే ఫుడ్లో అన్ని న్యూట్రియంట్స్ అంటే పిండి పదార్థాలు కావచ్చు, ప్రోటీన్స్ కావచ్చు, ఫ్యాట్స్ కావచ్చు, హెల్దీ ఫ్యాట్స్, అలాగే అన్ని మినరల్స్, వైటమిన్స్, ఇవన్నీ. వీటితో ఇంకోటి ముఖ్యమైన న్యూట్రియంట్ ఏంటి అంటే ఫైబర్. ఎప్పుడు కూడా మనం తినే ఆహారంలో ఫైబర్ అంటే పీచు పదార్థం ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. బట్ షుగర్ కంట్రోల్లో ఉండాలి అంటే మేజర్గా కార్బ్స్ కంటెంట్, పిండి పదార్థాలు ఉండే ఆహారం అంటే బియ్యం కావచ్చు, గోధుమలు కావచ్చు, ఈ జొన్నలు కావచ్చు, ఈ చిరుధాన్యాలు కావచ్చు, వీటిల్లో మెయిన్గా మనకు ఉండేది పిండి పదార్థాలు. బట్ కొన్నిట్లో ఎక్కువ పిండి పదార్థాలు ఉంటాయి, కొన్నిట్లో కొంచెం ఫైబర్ ఎక్కువగా, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, పిండి పదార్థాలు కాస్త తక్కువ మోతాదులో ఉంటాయి. బట్ వాటిల్లో ఉండే మెయిన్ న్యూట్రియంట్ వచ్చేసి పిండి పదార్థాలు, ఈ ధాన్యాలు అన్నిట్లోని. సో మనం ఎప్పుడు మనం ఫుడ్ తీసుకున్నా కూడా పిండి పదార్థాలు ఉన్న ధాన్యాలు తక్కువగా పెట్టుకోవాలి. అన్నం తినేటప్పుడు కానివ్వండి, గోధుమ రవ్వ కానివ్వండి, జొన్నలు కానివ్వండి, చపాతీ కానివ్వండి, ఇవి తక్కువగా పెట్టుకోవాలి. అండ్ అలాగే ఫ్యాట్, ఫ్యాట్ అంటే కొవ్వు, కొవ్వుగా ఉన్న పదార్థాలు, నూనె కానివ్వండి, నెయ్యి కానివ్వండి, వెన్న కానివ్వండి, ఇట్లాంటివి కూడా తక్కువ చేసుకోవాలి. సో వీటి కొవ్వు పదార్థాలు తక్కువగా తింటే ఫ్యాట్ తక్కువగా ఉంటుంది, వెయిట్ అనేది కంట్రోల్లో ఉంటుంది. పిండి పదార్థాలు కూడా ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమవుతుందని అంటే, పిండి పదార్థాలు మనకు దేనికి కావాలి? ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం. ఇప్పుడు ఇప్పటికిప్పుడు మనం ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ చేయాలి అని అంటే దానికి మనకి కార్బోహైడ్రేట్స్ అనేది అవసరం పడుతుంది. ఎప్పుడైతే మనం ఎక్కువ పిండి పదార్థాలు తిన్నామో, తిన్న తర్వాత ఫిజికల్ యాక్టివిటీ లేకపోతే ఏమవుతుంది అని అంటే ఆ పిండి పదార్థాలు మొత్తము ఫ్యాట్ కింద కన్వర్ట్ అవుతుంది. ఆ ఫ్యాట్ అంతా వెళ్ళి మన ఆర్గన్స్, వైటల్ ఆర్గన్స్, లివర్లో కానివ్వండి, ప్యాంక్రియాస్లో కానివ్వండి, ఇలా పేరుకుపోతుంది. అలాగే మజిల్స్లో, స్కిన్ కింద, ఈ ఏరియాస్ అన్నిట్లోని ఫ్యాట్ పెరిగిపోతుంది. దీని వలన మన ఇన్సులిన్ ఏదైతే మన ప్యాంక్రియాస్ ఉత్పత్తి చేస్తుందో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యాంక్రియాస్ సరిగ్గా పనిచేయడం మానేస్తుంది. రెండోది, ప్యాంక్రియాస్లో ఉత్పత్తి అయిన ఇన్సులిన్ని కూడా లివర్ కానివ్వండి, మన కండరాలు మజిల్స్ కానివ్వండి, ఇవి వాడకం కూడా తగ్గుతుంది. ఎందుకంటే వాటి ఫంక్షన్ తగ్గుతుంది కాబట్టి ఫ్యాట్ డిపాజిట్ అవ్వడం వలన ఇన్సులిన్ని సరిగ్గా వాడుకోలేకపోతారు. దీని వలన అగైన్ ఈ ఫ్యాట్ డిపాజిట్ అవడం వలన వెయిట్ గెయిన్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరగడము, దీనివల్ల షుగర్స్ పెరగడం జరుగుతుంది. సో ఎప్పుడూ కూడా పిండి పదార్థాలు మన ఫుడ్లో తక్కువ ఉండాలి. అలాగే ఫ్యాట్ తక్కువ ఉంటే ఏమవుతుంది, బ్లడ్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి, అలాగే మన వెయిట్ కూడా కంట్రోల్లో ఉంటుంది. నెక్స్ట్ ముఖ్యమైనది ఏంటి అంటే ఫైబర్, పీచు పదార్థాలు. పీచు పదార్థం అంటే ఎందులో ఉంటుంది? ఎక్కువ కూరగాయల్లో ఉంటుంది. అన్ని రకాల కూరగాయలు, ఆ ఆకుకూరల దగ్గర నుంచి గ్రీన్ వెజిటేబుల్స్ అన్నిట్లోని మనకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. రెండోది, మనం ధాన్యాలు చూస్ చేసుకునేటప్పుడు ఎక్కువ పీచు పదార్థము, తక్కువ పిండి పదార్థాలు ఉండే ధాన్యాలు చూస్ చేసుకోవాలి. అంటే వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్ చూస్ చేసుకోవడం, or at least single polish rice choose చేసుకోవడం. మనం వీట్ కానీ, గోధుమలు కానీ, జొన్నలు కానీ ఇవి వాడుకునేటప్పుడు పాలిష్ చేసినవి కాకుండా అన్పాలిష్డ్ వాడుకోవడం బెటర్. అలాగే చిరుధాన్యాల్లో కూడా ఈ మన పిండి పదార్థాల కన్నా కూడా కొంచెం ఈ ఫైబర్ కంటెంట్, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. సో మనం ధాన్యాలు చూస్ చేసుకునేటప్పుడు ఇట్లాంటివి చూస్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే మనం తినేటప్పుడు కూడా ఈ ధాన్యాల కన్నా కూడా కూరలు ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. సో కూరల్లో ఎక్కువ పీ పీచు పదార్థం ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా ఈ పిండి పదార్థాలు పీచు పదార్థం రెండు కలిపి ఎక్కువ పీచు పదార్థంతో తింటే మనం తినే ఆహారము మెల్లిగా డైజెస్ట్ అవుతుంది, మెల్లిగా అరుగుతుంది. ఎప్పుడైతే ఫుడ్ స్లోగా డైజెస్ట్ అవుతుందో మన షుగర్ కూడా బ్లడ్లోకి మెల్లిగా రిలీజ్ అవుతుంది. అలాంటప్పుడు ఇమీడియట్గా స్పైక్ రాకుండా ఉంటుంది. ఎట్ the same time మనకి ఎక్కువసేపు మనకి షుగర్ లెవెల్స్ అనేది ఒక లెవెల్లో స్టేబుల్గా ఉంటాయి. అలాంటప్పుడు ఏమవుతుంది, లో షుగర్ కూడా తొందరగా రాదనమాట. మన ఫుడ్ స్లోగా డైజెస్ట్ అవ్వడం వల్ల స్పైక్స్ కానివ్వండి, లోస్ కానీ రాకుండా మనం కాపాడుకోవచ్చు. సో ఎప్పుడు కూడా పీచు పదార్థాలు ఉండేటట్టు చూసుకోవాలి. మూడోది ప్రోటీన్. ప్రోటీన్ దేనికి అవసరం? మన మజిల్ స్ట్రెంగ్త్ కోసం, మజిల్ బిల్డింగ్ కోసము, మన ఓవరాల్ బాడీ స్ట్రెంగ్త్ కోసం, ఇమ్యూనిటీ కోసం ప్రోటీన్ అవసరం.
ప్రోటీన్ అంటే ఏంటి? నాన్ వెజ్లో ప్రోటీన్ ఉంటుంది, అది అందరికీ తెలుసు. చికెన్, ఫిష్, మీట్, అలాగే ఎగ్స్, వీటిల్లో ప్రోటీన్ ఉంటుంది. వెజిటేరియన్స్కి వస్తే పప్పుల్లో ప్రోటీన్ ఉంటుంది. అలాగే మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్, పాలు కానివ్వండి, పెరుగు కానివ్వండి, పన్నీర్ కానివ్వండి, ఇట్లాంటివి, లేదా సోయా ఇట్లాంటివి, వీటిలో కూడా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. పప్పులు, మన అన్ని రకాల పప్పులు, కందిపప్పు కావచ్చు, పెసరపప్పు కావచ్చు, వీటన్నిటిలో కూడా మనకి ప్రోటీన్ ఉంటుంది. శనగలు, వీటిల్లో కూడా ప్రోటీన్ ఉంటుంది. ఈ పప్పులు చూస్ చేసుకునేటప్పుడు కూడా మనం పాలిష్డ్ కాకుండా అన్పాలిష్డ్ చూస్ చేసుకుంటే దానిలో ఇంకొంచెం ఎక్కువ మనకి ఫైబర్ కంటెంట్ ఉంటుంది. కార్బ్స్, వీటిలో పప్పు ధాన్యాలు కార్బ్స్, పిండి పదార్థాలు చాలా తక్కువగా ఉంటాయి. సో ఇవి మనం చూస్ చేసుకోవడం ఎప్పుడు కూడా ఫైబర్, ప్రోటీన్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. సో మనం ప్లేట్ పెట్టుకునేటప్పుడు అన్నం కానీ, చపాతీ కానీ, జొన్నలు కానీ, what ever ధాన్యాలు తక్కువగా పెట్టుకొని, కూరలు, వెజిటేబుల్స్ ఇవి ఎక్కువగా పెట్టుకొని, పప్పు ఎక్కువగా పెట్టుకొని, లేదా నాన్ వెజ్ తినే వాళ్ళు నాన్ వెజ్ ఎక్కువగా పెట్టుకొని తినడం ముఖ్యం. ఇంకొకటి, ఫైబర్ ఎక్కువ ఎందులో ఉంటుంది? ఫ్రూట్స్లో ఉంటుంది. అలాగే నట్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సో ఎప్పుడు కూడా మనం తినే ఆహారంలో పిండి పదార్థాలు, ఫ్యాట్ కంటెంట్, కొవ్వు పదార్థాలు తక్కువగా ఉండి, పీచు పదార్థాలు, ప్రోటీన్ ఎక్కువగా ఉంటే మన వెయిట్ కంట్రోల్లో ఉంటుంది. షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ అన్ని కంట్రోల్లో ఉంటాయి. సో జాగ్రత్తగా తినేటప్పుడు ఇవన్నీ మైండ్లో పెట్టుకొని ఫుడ్ అనేది తినడం చాలా ఇంపార్టెంట్. Thank you.